భాగ్యనగరంలో సంక్రాంతి సందడి మొదలైంది. పట్టణాన్ని వీడి పల్లెలకు చేరుతున్నారు భాగ్యనగర వాసులు. సొంతూళ్లకు పయనమవుతుండటంతో ప్రయాణికులతో బస్టాప్లు రద్దీగా మారాయి. నేటి నుంచి పండుగ సెలవులు కావడంతో ఊరుబాట పట్టారు Hyderabad వాసులు. ప్రస్తుతం ఎంజీబీఎస్ దగ్గర రద్దీ ఏ విధంగా ఉందనే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు.
పండుగ సందర్భంగా ప్రయాణికులందరూ తమ సొంతూళ్లకు ప్రయాణమవుతున్నారు. దీంతో నగరంలోని పలు బస్ స్టాండ్స్ అన్ని కూడా ఫుల్ రష్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణ ఆర్టీసీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. అదనంగా 6432 బస్సెస్ను కూడా నడుపుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇటు పలు బస్ స్టాండ్స్లో కూడా ఇటు MGBS, JBS, Uppal X road, LB Nagar, అలాగే అరంగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా పబ్లిక్తో ఫుల్ రద్దీగా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను. ఉదయం నుంచి కూడా ఇక్కడ పబ్లిక్ ప్రయాణికులు వాళ్ళ సొంతూర్లకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఫుల్ రద్దీగా ఏర్పడినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో విజువల్స్లో కూడా చూసుకోవచ్చు మనం, ఎక్కడికక్కడ కూడా పబ్లిక్ రద్దీ అనేది మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వారి కుటుంబ సభ్యులతో ఈ ఫెస్టివల్ జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా తమ సొంతులకు తమ పల్లెటూరులో జరుపుకుంటే ఎంతో సంబరంగా ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అందులోనూ 5 డేస్ సెలవులు ఉండడంతో వాళ్ళ ఊర్లో జరుపుకుంటున్నామని చెప్పేసి కూడా చాలామంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరికి వెళ్తున్నారు?
ఇంటికి వెళ్తున్నాం, Sankranti holidays.
So 5 days holidays ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని.
ఏ ఊరు మీది, ఎక్కడికి వెళ్తున్నారు?
Mahabubnagar district.
Mahabubnagar district. So festival అంటేనే సంక్రాంతి పండుగ 3 డేస్ ఫెస్టివల్, చాలా పెద్ద ఫెస్టివల్ అని కూడా చెప్పుకోవచ్చు. సో కుటుంబ సభ్యులతో 5 డేస్, సో కొన్ని మూమెంట్స్ ఉంటాయి, ఎలా చేసుకోవాలి అనేది. సో ఏమైనా ప్లాన్?
చాలా సంబరంగా చేసుకోవాలి అనుకుంటున్నాం.
సో మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
గద్వాల్ అండి.
గద్వాల్. సో ఎన్ని రోజులు సెలవులు? నాకైతే 5 డేస్ అని తెలుసు, మీరు అదనంగా కూడా సాటర్డే సండే కూడా వచ్చింది ఆ రోజు.
యాక్చువల్లీ మాకు 2 డేస్ హాలిడేస్, ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో కాలం కలిసి వచ్చినట్టు అన్నీ ఇప్పుడు హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ వచ్చినాయి, అన్నీ జరుపుకుందామని పోతున్నా.
సో ఎవరెవరు వెళ్తున్నారు?
నేను నా ఫ్రెండ్ వెళ్తున్నాము.
సూపర్. సో మొత్తం మీద అయితే ఆ సంక్రాంతి ఫెస్టివల్ 3 డేస్ ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. అందులోనూ పల్లెటూరులో చేసుకునేటువంటి పండగ సంక్రాంతి పండుగ అని చెప్పుకోవచ్చు. పల్లెటూరులో చేసుకుంటే ఆ ఆనందమే వేరు అని కూడా చాలా మంది భావిస్తూ ఉంటారు. అందుకే అందులోనూ ఇటు 5 డేస్ హాలిడేస్ కావడంతో కూడా ప్రతి ఒక్కరు కూడా తమ సొంతూరులో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని అందరూ కూడా ప్రయాణం అవుతున్నటువంటి పరిస్థితి. దీనికోసం కూడా అందరూ ప్రయాణికులు నిన్న ఈవినింగ్ నుంచే చాలా మంది కూడా తమ సొంతూర్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో నిన్న ఈవినింగ్ నుంచే చాలా వరకు కూడా చాలా ప్రాంతాల్లో బస్ స్టాప్స్లో మొత్తం కూడా ఫుల్ రష్ అనేది ఏర్పడింది. చాలా మంది స్టూడెంట్స్, యువత, ఇటు కుటుంబ సభ్యులు, నగరంలో నివసిస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, ఇక్కడే కొంతమంది జాబ్స్ చేస్తున్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా తమ సొంతూర్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఉదయం నుంచి కూడా మనం చూసుకోవచ్చు ఇలాగే రష్ అనేది కనిపిస్తుంది. ఇట్లానే రేపటి వరకు కూడా ఇలాగే రద్దీ కనిపించే అవకాశం ఉంది. కాబట్టి ఇటు తెలంగాణ ఆర్టీసీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసింది. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రయాణికులు ఇబ్బంది కలగకూడదు, వాళ్ళందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకూడదు అని చెప్పేసి కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేసింది. ఇటు ప్రయాణికులకు మహాలక్ష్మి పథకం అనేది చాలా రోజుల నుంచి కూడా అందుబాటులో ఉంది. వాళ్ళకు ఫ్రీగా ఉచితంగా కూడా రవాణా సౌకర్యం కలిగించే విధంగా అయితే తెలంగాణ ఆర్టీసీ ఏర్పాటు చేసింది. ఆ పథకం కూడా ఇప్పుడు ప్రస్తుతము తెలంగాణ ప్రజలకు వాళ్ళ ఊర్లకు వెళ్ళే వాళ్ళకి, సొంతూర్లకు వెళ్ళే వాళ్ళకు కూడా వాళ్ళ ఆ సౌకర్యం కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఇటు మహాలక్ష్మి పథకంతో పాటు ఇటు అదనంగా కూడా స్పెషల్ బస్సెస్ను కూడా ఏర్పాటు చేసింది. ఆ బస్సెస్తో పాటు కూడా ఇటు ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు బస్సెస్ కూడా ఎక్కడెక్కడైతే ప్రయాణికులు ఎక్కువగా ప్రయాణిస్తుంటారో వాళ్ళకు ఎలాంటి వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది, వాళ్ళకు ఎన్ని బస్సెస్ అనేటివి అదనంగా కావాలని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆ బస్సెస్ను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎంజీబీఎస్ బస్ స్టాప్లో అయితే చాలా వరకు కూడా తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఇక్కడ టీమ్స్ను కూడా ఏర్పాటు చేసి వాళ్ళు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే ప్రతి స్టాప్ దగ్గర అంటే ప్రతి ప్లాట్ఫామ్ దగ్గర కూడా ఇక్కడ ఎక్కువగా ప్రయాణికులు ఉంటే ఆ బస్సెస్ వాళ్ళకి సరిపోకపోతే వాళ్ళకు అదనంగా కూడా బస్సెస్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మొత్తం కూడా వాళ్ళు ఎవరైతే మేనేజర్స్ ఉంటారో, డిపో మేనేజర్ కావచ్చు, రీజనల్ మేనేజర్, అలాగే ఇక్కడ టీమ్స్ కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రతి ప్లాట్ఫామ్ దగ్గర కూడా వెళ్ళి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రయాణికులు ఎంత మేర ప్రయాణిస్తున్నారు, వాళ్ళు బస్సెస్ సరిపోతున్నాయా లేదా ప్రతిది కూడా వాళ్ళు సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే ఇటు తెలంగాణ ఆర్టీసీ అయితే ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అలాగే అదనంగా బస్సెస్ను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో సంబరంగా జరుపుకునేటువంటి ఈ పండుగ ఇటు తెలంగాణ ప్రజలతో పాటు ఎక్కువగా ఏపీ ప్రజలు సంబరంగా చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే ఏపీకి ఎక్కువ బస్సెస్ని అలర్ట్ చేశామని చెప్పేసి కూడా ఇటు తెలంగాణ ఆర్టీసీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇటు విజయవాడకు అయితే ఎక్కువగా బస్సెస్ అనేటివి అదనంగా ఏర్పాటు చేస్తున్నాము, ఎందుకంటే అక్కడికి ఇంకా ఎక్కువ పబ్లిక్ అనేది వెళ్ళిపోతుందని చెప్పేసి కూడా ఇటు సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఎక్కడికక్కడ కూడా ఇటు ఎంజీబీఎస్ బస్ స్టాప్ లో ఫుల్ రద్దీ అనేది నెలకొంది. ఇటు మనం విజ్ బస్ లో కూడా చూసుకోవచ్చు, స్పెషల్ బస్సెస్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇటు టీజీఎస్ ఆర్టీసీ బస్సు, ఇటు కర్నూలు బస్సెస్ అయితే ఇక్కడ ఆగినటువంటి పరిస్థితి. సో స్పెషల్ బస్సు ఏర్పాటు చేశారు. ఆ స్పెషల్ బస్సులో కూడా అందరూ ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనకు ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సంబరమైనటువంటి ఈ సంక్రాంతి పండుగను ఉద్దేశించి చాలా మంది కూడా సొంతూళ్ళకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు అదనంగా బస్సెస్ను కూడా ఏర్పాటు చేయడంతో ఇటు ప్రయాణికులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా వరకు కూడా ఏదైనా ఫెస్టివల్ ఆ హాలిడేస్ మూడ్లో ఎక్కువగా ఊర్లకు వెళ్ళిపోతుంటారు కాబట్టి వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక్కోసారి సీట్లు కూడా దొరకనటువంటి పరిస్థితి. సో అలాంటి టైంలో ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రత్యేకమైనటువంటి బస్సెస్ని ఏర్పాటు చేయడం కూడా కొంతమంది హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మొత్తం మీద అయితే చాలా మంది కూడా ఈ బస్సెస్తో పాటు ఇటు మహాలక్ష్మి పథకంతో నడుస్తున్నటువంటి బస్సెస్తో పాటు ఇటు స్పెషల్ బస్సెస్తో పాటు ఇటు కొంతమంది రిజర్వేషన్ కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇటు బస్ స్టాప్స్లో అయితే ఇటు ఎంజీబీఎస్ బస్ స్టాప్లో అయితే ఫుల్ రష్ అనేది నెలకొంది. సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ అనేది ముందే మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నవీన్తో లహరి, inews, Hyderabad.